బిల్డింగ్ కార్మికులు జిల్లా అధ్యక్షులు కత్తిరవి మీతో మాట్లాడడానికి చేయడం జరిగింది. ఈరోజు రెక్కాడందే డొక్కాడనటువంటి పరిస్థితుల్లో బిల్డింగ్ కార్మికులు ఈరోజు ఈడ కార్మికులుగానే జీవించడం జరుగుతూ ఉంది. ఏదైతే కార్మిక భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డు ఇవాళ సూళ్లూరుపేట నియోజకవర్గంలోకి రావడం జరిగింది. ఈ సందర్భంగా ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి బిల్డింగ్ వర్కర్స్ కార్మికుల సమస్యలు పరిష్కరించాలి. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలను అమలు చేయాలనేసి ఆ రోజు బిల్డింగ్ కార్మికులకు ఫ్రీ ఇసుక ఇస్తామని చెప్పి అనేక సందర్భాల్లో చెప్పినారు. ఈరోజు ఏదైతే సంక్షేమ నిధులు భవన నిర్మాణ కార్మికులకు కేటాయించినారో గత ప్రభుత్వం ఆ సంక్షేమ బోర్డును ఆ నిధులను పక్కకి మళ్లించడం జరిగింది. కాబట్టి ఈరోజు ఎక్కడైతే బిల్డింగ్ కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల్ని పరిష్కరించాలి, ఆ సంక్షేమ బోర్డుని కార్మికులకే అమలు చేయాలనేసి ఈరోజు సూళ్లూరుపేట నియోజకవర్గంలో మనమందరం సమావేశం అవడం జరుగుతూ ఉంది. కామ్రేడ్స్, ఈరోజు చూస్తూ ఉంటే ఈ సంక్షేమ బోర్డు నిధులు గత ప్రభుత్వం పక్కదారి పట్టించింది. ఎన్నికల ముందేమంటే మేము అధికారంలోకి వస్తే సంక్షేమ నిధులన్నీ కూడా చెప్పినటువంటి కూటమి ప్రభుత్వం ఇవాళ మీ పక్షాన తాటుకాయి పడినట్టు ఈరోజు మిమ్మ మీ మిమ్మల్ని పట్టించుకోలేనటువంటి పరిస్థితి కనబడుతుంది. అందుకని A I T U C All India Trade Union Congress భవన నిర్మాణ కార్మికుల సమస్యలు పరిష్కరించాలనేసి మేము డిమాండ్ చేస్తాము.